ఆయన గుడి, ఆయన మీద భక్తితో స్వామి అది. అప్పుడు ఇంత స్ట్రిక్ట్ లేదు. ఇట్లా ఉంటే మేము చేయము అసలు. ఏం కట్టం కట్టం కూడా కట్టం. ఇంత గట్టిగా ఉంటే, అంటే గట్టిగాని కాదు, ఈ విధంగా రూల్స్ పెట్టి మీరు వద్దని మేము కట్టము అసలు.
ఫోటో తీయలేనా? సరిపోతుంది. ఫోటోలు కూడా తీయలేనా?
మాకు అవసరం లేదు.
ఫోటో తీయలే, ఫోటో తీయలే.
మా తోట అవతల ఉంది సార్, ప- పది ఎకరాలు ఉంది. కాశీ మీరు నిల్వ సార్, పది ఎకరాలు ఉంది.
అయిపోయింది, అయిపోయింది.
ఆ, చెప్తా.
అన్న చెప్పినాడు.
వచ్చినారు అందరూ అందరూ.
లక్షల మంది వస్తున్నారు.
లక్షలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశం సార్ మెయిన్ కాన్సెప్ట్.
సార్ వాళ్ళ కూడా అన్ని తెలుసు. సార్ వాళ్ళ వెర్షన్ కూడా మనం వినాలి కదా.
మేము ఆల్రెడీ ఫైల్ మూవ్మెంట్ చేసాం సార్, సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గర ఉంది.
సార్ వాళ్ళ తరఫున కూడా మనం వినాలి కదా.
లాస్ట్ టైం నేను ఒక టూ మంత్స్ బ్యాక్ పీసీఎఫ్ మధుసూదన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాం సార్. వెళ్ళాక ఒక ఫార్టీ మినిట్ డిస్కస్ జరిగింది. నేనైతే దానికి ఫైల్ ఐస్ పోస్తాను, మూవ్మెంట్ ఉంది, మీకు సెంట్రల్ మినిస్టర్ సబ్మిట్ చేస్తాను. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, అవినాష్ రెడ్డి గారు చెప్పారు, ఎంపీ గారు, కొంత సమయం పడుతుంది అని నేను చెప్పాను సార్.
ఫోటో తీసిన.
మీరు కూడా రిమూవ్ చేసేదానికి మాకు కొద్దిగా సమయం ఏంటి సార్ అన్నాము.
ఉండయా స్వామి?
కానీ కాలయాపన జరుగుతూ వచ్చింది. మేమేమో అక్కడి నుంచి ఫైల్ మూవ్మెంట్ వస్తుంది, మన క్లియరెన్స్ వస్తుంది అనే ఉద్దేశంతో భక్తులంతా వెయిట్ చేస్తున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మీరు రావడం అనేది మాకు తెలిసింది. దానికోసం మేము సహకరించమని యాక్చువల్గా చెప్పాలంటే అపోజ్ చేసేదానికి వచ్చాం సార్. ఇంత మా మా అందరి భక్తులను మీరు పరిగణలోకి తీసుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.
జై కాశీనాయన, జై జై.